Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే వామన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీన్ని vamu rice అని కూడా పిలవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ముఖ్యంగా అరుగుదలకి చాలా మంచిదండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసి దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత పోపు దినుసులు కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు. ఇవి దోరగా వేగిన తర్వాత కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసిన 4-5 వెల్లుల్లి రెబ్బలు, 2-3 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోండి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇక మనం 1 టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. మనం అన్నం క్వాంటిటీని బట్టి వాము ఎక్కువ తక్కువ చేసుకోవాలండి. నేను ఇక్కడ ముగ్గురు పిల్లలు తినే విధంగా వేస్తున్నాను. 1 టీ స్పూన్ వాము అయితే సరిపోతుంది. వాము వేసి 1 నిమిషం పాటు వేపుకున్న తర్వాత వెంటనే ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నం వేసేసుకొని ఇక ఇందులోకి తగినంత కారం, ఉప్పు, గరం మసాలా వేసుకోవాలన్నమాట. గరం మసాలా స్కిప్ చేసేయొచ్చండి, కానీ కొంచెం స్పైసీగా కావాలంటే వేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకోండి, ఎక్కువ కారం అవి వేయకూడదు అనమాట. ఇందులోకి మనకి ఆ వాము ఫ్లేవర్ అనేది బాగా తగలాలి. సో అలా అండి. ఇక్కడ మనం వేసిన ఉప్పు, కారం, గరం మసాలా అన్నానికి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి అన్నాన్ని వేడెక్కించుకోవాలి ఒక 3-4 నిమిషాల పాటు. 3-4 నిమిషాల తర్వాత చూస్తే వేడి వేడిగా వామన్నం రెడీ అయిపోయింది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. మంచి స్మెల్తో తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. పిల్లలకి, పెద్దలకి, అరుగుదలకి చాలా మంచిదండి. ఈవినింగ్ టైంలో ఏవేవో స్నాక్స్ చేయకుండా ఇలా సింపుల్గా రైస్తో వామ్ రైస్ అనేది చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, మంచి ఫ్లేవర్ఫుల్గా కూడా ఉంటుందన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.